పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల ముసుగులో తెలుగుదేశం పార్టీ సాగిస్తున్నటువంటి దౌర్జన్యాలు, ఆ అరాచకాలు నిజంగానే ఆ ప్రాంత ప్రజలు కూడా నోరెళ్ళ పెడుతూ ఉన్నారు. ఏంటి వీళ్ళ ఇంత అతి, ఇంత దౌర్జన్యాలేంటి, ఇన్ని గొడవలేంటి అని ఆ ప్రాంత ప్రజలు ఆశ్చర్యపోతూ ఉన్నారు వీళ్ళ అతి చూసి. చివరికి పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల ముసుగులో కొందరు కీలక వైసీపీ నేతలను హత్య చేయాలి అని చెప్పి కుట్రలు పన్ని దానికోసం సమయం కోసం వేచి చూసి నిన్న వైసీపీ నేత వేల్పుల రామలింగారెడ్డి, వేల్పుల రాముగా ఆ ఏరియాలో ఆయన బాగా పేరున్న వ్యక్తి, ఆ వేల్పుల రాము మీద హత్యా ప్రయత్నం, పక్కనే ఉన్న ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ మీద కూడా దాడి చేయడం, దీని వెనక భయంకరమైన కుట్ర ఉంది, ఎప్పటి నుంచో ఒక ప్లాన్ ఉంది అని చెప్పి కొన్ని వర్గాల నుంచి అందుతున్న సమాచారాన్ని క్రోడీకరించుకుంటే మనకి ఈజీగానే అర్థమవుతుంది. వేల్పుల రామలింగారెడ్డిని, వేల్పుల రామును అంతమొందించాలి, ఆయన హత్య చేయాలి అని చెప్పే టార్గెట్గానే మరణాయుధాలతో, పెట్రోల్తో తెగబడ్డారు. కానీ టైంకి అక్కడ ఆ ఊరి జనాలు తిరగబడడం, రామును ఒక ఇంట్లోకి తీసుకెళ్ళి అక్కడ మహిళలు కూడా తిరగబడేసరికి ఆ మూకలు వారిపోయారు. వాస్తవానికి వేల్పుల రాము మీద అక్కడ tdp నేతలకు ఎప్పటి నుంచో కన్నుంది కూడా. కారణం ఏంటి? ఆయన టిఫిన్ వెరైటీస్ అనే ఒక కంపెనీకి కేర్ టేకర్గా ఉన్నారు. వీళ్ళు అధికారంలోకి రాగానే ఆ కంపెనీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి చాలా వాటిని, చాలా ఈ వెరైటీస్ని దీన్ని తీసుకెళ్ళి దొంగగా అమ్మ అమ్మేసుకున్నారు, దొంగగా ఎత్తుకెళ్ళారు పులివెందులకు చెందిన ఇద్దరు కీలక tdp నేతలు. ఇద్దరు కీలక tdp నేతలే దొంగగా ఎత్తుకెళ్లారు, నాకు వాటా ఇవ్వలేదు అని మూడో కీలక tdp నేత కూడా వీళ్ళ మీద గొడవ పడడం, వీళ్ళ అనుచరులు వాళ్ళ అనుచరులు కొట్టుకోవడం కూడా అప్పుడు స్టేట్ న్యూస్ అయింది. దీని మీద రాము పోలీసులకు కంప్లైంట్ చేశారు. కానీ పోలీసులు ఎక్కడ పట్టించుకుంటారు? పోలీసుల స్పందన ఎంత అద్భుతంగా ఉంటుందో మనం కూడా నిన్న డిఐజీ మీడియా సమావేశం పెట్టితే చూశాం కదా. పోలీసులు వచ్చారు కాబట్టి సరిపోయింది, లేకుంటే తలకాయలు ఎగిరిపోయేటివి అంటున్నారు డిఐజీ. వావ్, బా అద్భుతం, పోలీసులు ఇట్లా ఉండాలి. వైసీపీ వాళ్ళు కొందరు కామెంట్ చేస్తూ ఉన్నారు, తలకాయలు ఎగిరిపోయినందుకు పాపం డీజీపీ చాలా డిసప్పాయింట్, డిఐజీ చాలా డిసప్పాయింట్ అయినట్లున్నారు. సో ఇప్పుడు రాము వీళ్ళు చేసిన దొంగగా ఎత్తుకెళ్ళినటువంటి దాని మీద పోలీసులు కంప్లైంట్ చేశారు, దాని మీద ఫైట్ చేస్తూ ఉన్నారు. అండ్ అక్కడ దానికి సంబంధించి ఇంకా ఎక్కువ అక్రమంగా దోచుకోవాలి అనుకుంటే వేల్పుల రాము అడ్డుగా ఉన్నారు. వేల్పుల రామును అడ్డు తొలగించుకుంటే వీళ్ళ అక్రమ దోపిడీకి అడ్డు అదుపు ఉండదు. అందుకని చెప్పి ఆయన అంతమొందించాలని చెప్పి ప్లాన్డ్గానే అటాక్ చేశారు. అయితే ఇక్కడ ఇంకో దారుణం ఏంటి అంటే, అంతకుముందు వేల్పుల రాముకు భద్రత ఉండేది, గన్మెన్లు ఉండేవాళ్ళు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గన్మెన్లను తీసేస్తే ఆయన పోలీసులు కంప్లైంట్ చేశారు ఆయనకున్న పరిస్థితిని చెప్పి. ఆ తర్వాత హైకోర్టుకి వెళ్ళారు, హైకోర్టులో విచారణ జరిగింది. చివరికి one month one and half month అయింది. అది హైకోర్టు కూడా ఆర్డర్స్ ఇచ్చింది, ఏమని? వేల్పుల రాముకి గన్మెన్లను కొనసాగించండి, ఆ గన్మెన్లకై జీతభత్యాలు ఆయనే పెట్టుకుంటారు అని చెప్పి కడప జిల్లా ఎస్పీకి ఆదేశాలు ఇచ్చారు. కడప జిల్లా ఎస్పీకి ఆదేశాలు ఇచ్చినా ఇప్పటికీ అవి అమలు అవ్వలే. హైకోర్టు ఆదేశాలు ఇచ్చాయి, ఆయన ఇప్పటికీ అవి అమలు అవ్వలేదు, ఆయనకు గన్మెన్లను ఇవ్వలేదు. ఇచ్చి పరిస్థితి ఇంత దాకా వచ్చేది కాదేమో. ఆ వేల్పుల రాము మీద హత్యా ప్రయత్నం చేయడం అక్కడ జనాలు పార్టీలకు అతీతంగా కూడా అసహించుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఆయన ఈ దాడులు, దౌర్జన్యాలు, ఈ కొట్లాటలు వీటికి పోయే రకము కాదు. అండ్ ఆ ఏరియాలో ఆయనకు చాలా మంచి పేరు ఉంటుంది. సొంత డబ్బులతో కూడా ఊర్లో చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు చేపట్టారు. ఆ వేల్పుల మండలంలో కూడా ఆయనకు చాలా మంచి పేరు ఉంటుంది. చాలా సాఫ్ట్గా ఉండే మనిషి. పోయి ఆయన మీద దాడి చేయడం, ఆయన చంపాలనే ప్రయత్నం చేయడం ఆ ప్రాంత ప్రజలైతే అసహించుకుంటూ ఉన్నారు. అరే ఆశ్చర్యం అనిపిస్తుంది. అక్కడ వాళ్ళ బలం లేదు కదా, ఉడ్డ నలుగురు ఉంటారు. మరి ఏంటి ఇదంతా అంటే పులివెందుల్లో ఏదో అల్లకల్లోలం సృష్టించాలని చెప్పి ప్రయత్నాలా? చాలా దుర్మార్గం. అసలు పతాక స్థాయికి వెళ్ళిపోయాయి. దీని కాలం ఎట్లా సమాధానం చెప్తుందో తెలియదు కానీ వీళ్ళ అరాచకాలు అయితే పతాక స్థాయికి వెళ్ళిపోయాయి అబ్బా.